నమస్తే మిత్రులారా, నేను జర్నలిస్ట్ రమేష్. తెలంగాణ రాష్ట్రంలో ప్రజాపాలన కన్నా కక్ష రాజకీయాలు జరుగుతూ ఉన్నాయి. నిజానికి మొన్నటి వరకు ప్రజలు సమస్యల్లో కొట్టుమిట్టాడుతున్నప్పుడు, ధర్నాలు చేస్తున్నప్పుడు, వివిధ ప్రాంతాల్లో వివిధ రకపు గోసలు వారి గోసలు చవి చూస్తున్నప్పుడు కూడా Congress ప్రభుత్వం మేము మీకున్నాం అనుకుంటూ ఎక్కడ కూడా భరోసా ఇచ్చినట్టు కానీ, వెన్ను తట్టి భుజం తట్టి కానీ మేము మీ తోడున్నాం అనుకుంటూ ఎక్కడ కూడా చెప్పని చెప్పలేదు. అయితే ఈరోజు ఏం జరిగిందంటే, ఈ Congress పార్టీలో ఎంతమంది మంత్రులు ఉన్నా కూడా చక్కగా క్లారిటీ లేదు. Congress మంత్రులు పద్నాలుగు మంది ఉన్నారని ఒక నెంబర్ ఉన్నప్పటికీ మరి ఎవరి ముఖం ఎట్లా ఉన్నదో కూడా ఇప్పటివరకు తెలియదు. Congress పార్టీలో ఎంతమంది ఎమ్మెల్యేలు గెలిచారో ఆ ఎమ్మెల్యే మొహాలు కూడా ఇప్పుడు ఇప్పటి వరకు తమ తమ నియోజకవర్గాల్లో కూడా వారి మొహాల్ని చూపించలేని పరిస్థితి. అటువంటిది ఓ మంత్రి, Congress మంత్రి ప్రజాపాలన గురించి కానీ, ప్రజా సంక్షేమాల గురించి కానీ, ప్రజలకు ఏదైనా అభివృద్ధి బాటల వైపు కానీ చేసే కార్యక్రమాలు ఎక్కడ ఏమీ లేవు. కానీ కేటీఆర్ అరెస్టు గురించి అసలు లోకానికి ఎవరో తెలియని మనుషులు బయటకు వచ్చి మాట్లాడడం విడ్డూరంగా ఉంది. అయితే ఇక్కడ విషయాన్ని చూసుకుంటే ఏమంటాడంటే, కేటీఆర్ అరెస్టు తప్పదు, రేపో మాపో జైలుకు పోతాడు, జైల్లో సిక్స్ ప్యాక్ కోసం ట్రై చేసుకోవాలి. మంత్రి అడ్లూరి లక్ష్మణ్ రేపో మాపో B R S working president K T R arrest అవుతారని మంత్రి అడ్లూరి లక్ష్మణ్ సంచలన వ్యాఖ్యలు చేశారు. అరెస్టు అయ్యాక జైల్లో జిమ్ చేసి సిక్స్ ప్యాక్ కోసం ట్రై చేసుకోవాలని అన్నారు. అడ్లూరి లక్ష్మణ్ అట, ఈయన మంత్రి అట. మరి నేను కూడా ఇప్పుడే చూస్తున్నా, నేను కూడా ఈయన మంత్రి అన్నప్పుడు ఇప్పుడే నేను చూస్తున్నా ఆయన మొహం ఇప్పుడే, ఇగో అదే ఈ మొహము, అడ్లూరి లక్ష్మణ్ అట ఇతని పేరు. మరి మొన్నటి వరకు కల్లాలో ఒడ్లు కొనుగోలు లేవు, గిట్టుబాటు ధర లేదు, పత్తి కొనుగోలు బంద్ పెట్టే, మరి యూరియాలు మళ్ళీ షార్టేజ్లు అవుతూ ఉన్నాయి, పెన్షన్లు లేవు, ఆరు గ్యారంటీలు లేవు, ఉద్యోగాలు లేవు, ఏమి లేవు. వచ్చినవే తాన తందర అనుకున్నట్టుగా ప్రభుత్వం వాళ్ళు ఏం చేస్తూ ఉన్నారు, పడుకుని ఉన్నారు. Congress పార్టీ గెలిచి రెండేళ్ళు అవుతుంది. అడ్లూరి లక్ష్మణు బయటకు వచ్చి ఇప్పుడు కేటీఆర్ నువ్వు జైలుకు పోతావు, ఎవడాపినా కూడా జైల్లో నిన్ను పంపుడు పక్క, నువ్వు లోపల పోయి సిక్స్ ప్యాక్ తెచ్చుకుంటావా ఏం తెచ్చుకుంటావా అది నీ ఇష్టం అనుకుంటే, మరి మొన్నటిదాకా రాని ఈ మనిషి ఇప్పుడు ఎందుకు బయటకు వచ్చిండు, దేనికోసం వచ్చిండు? నేను అదే అంటున్నా, వీళ్ళు ప్రజలు చనిపోతున్నా కూడా, ప్రజలు ఇబ్బందుల్లో ఉన్నా కూడా ఏ ఒక్కరు బయటకు వస్తలేరు. కేటీఆర్ అరెస్టు kcr అనగానే బయటకు వస్తూ ఉన్నారు. ఎన్ని డ్రామాలు చేస్తూ ఉన్నారు వీళ్ళు. ఇప్పుడు రైతు బంధు దమ్ముంటే అడ్లూరి లక్ష్మణ్ మంత్రి గారు కదా మీరు, మీకు రాజకీయ పరంగా దమ్మే ఉంటే, పవర్ ఉంటే, పొలిటికల్ పరంగా మీకు వ్యూహాలే ఉంటే ఈరోజు రైతు బంధు ఇచ్చి చూడు, మీరు పెట్టిన పేరు రైతు భరోసా ఇచ్చి చూడు, అదేవిధంగా రైతులకు భరోసా ఇచ్చి చూడు. మరి ఎక్కడ రైతులు ఆశగా చూస్తూ ఉన్నారు ప్రభుత్వం వైపు. చీరలు పంపుతారా మీరు? చీరలు ఈరోజు రైతులు ఆశగా చూస్తూ ఉంటే ఫార్టీ టూ రిజర్వేషన్ ఇస్తున్నాం, చీరలు తీసుకోండి, సరిపోద్దా అది? ప్రజలకు మీరు ఇచ్చిన వాగ్దానాలు ఏంటిది? ఈరోజు మీరు చేసేదేంది? ఏ ఒక్కరు కూడా ఏ ఒక్కరు కూడా సరిగ్గా సడలింపు లేవు వీళ్ళ దాంట్లో. ఎవడికి వాడే యమునా తీరే అన్నట్టుగా ఉంది వ్యవహారము. ఏమంటాడంటే కేటీఆర్ అరెస్టు తప్పదు, అప్పుడు కూడా ఇట్లాంటి పిచ్చి పిచ్చలు కూసేటప్పుడు Congress పార్టీ వాళ్ళకి కానీ లేకుంటే ప్రభుత్వం వాళ్ళకి కానీ వీపు చింతపండు అవ్వడు కూడా తప్పదు, వీపు చింతపండు అవ్వడు కూడా తప్పదు అది. ఎందుకంటే మీరు కేటీఆర్ని అరెస్ట్ చేస్తానని గ్యారంటీ ఇచ్చిల్లా, లేకుంటే kcr అరెస్ట్ చేస్తానని గ్యారంటీ ఇచ్చిల్లా, కాళేశ్వరం కమిషన్ చేస్తానని గ్యారంటీ ఇచ్చిల్లా, లేకుంటే మీరు తాపకోసారి ఢిల్లీకి పోతామని గ్యారంటీ ఇచ్చిల్లా? ప్రజలకు ఏమని చెప్పారు మీరు? కాలయాపన చేస్తాం, అధికార దుర్వినియోగం చేస్తాం, తెలంగాణ రాష్ట్ర ఆర్థిక వ్యవస్థని కుల్లగొడతాం, kcr దాచిన లంకె బిందెల్ని దోచుకొని తింటాం అన్నట్టుగా ఈరోజు ఆ గ్యారంటీలు మీరు ఎప్పుడు చెప్పలేదు కదా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు. మరి ఈరోజు ఎందుకని ఈ పనికిరాని మాటలు మాట్లాడుతూ ఉన్నారు? కేటీఆర్ అరెస్టు తప్పదంటే మీ వీపులు కూడా చింతపండు కూడా తప్పదు. అనవసరంగా గెలికి మరి తన్నించుకునే వ్యవహారాలు చేస్తూ ఉంది Congress పార్టీ. అరే మీకు రాష్ట్రంలో సమస్యలు పడతలేవా? అరే ఇప్పుడు మీకే కానీ నాకే కానీ ఏదైనా ఒక ఎమ్మెల్యే పదవి ఇచ్చుంటే దానికి తగ్గట్టుగా పనిచేసేటోళ్ళం, ప్యాషన్ ఉండేటోడిది. ఇంకో పదేళ్ళు నేనే ఉండారా, ఇటువంటి పవర్ నాకే కావాలి, ప్రజల్ని పరిపాలించుకోవాలి, ఎవరు ఉన్నా లేకున్నా ముందుకు నడిపియాలని ఇట్లైనా ఉండాలి. కానీ అట్లేం లేదు, ఇటో మూటొస్తే తలా దిక్కు పంచుకునే కార్యక్రమాలు చేస్తున్నారు తప్ప ఏ ఒక్క చోట కూడా ప్రజలని కాపాడు, ప్రజలని రక్షించుడు ఏమి లేదు. ఈరోజు మీరు ఆడిన మాటలకే చెప్పండి, మీరు ఆడిన మాటలకే, మీరు చెప్పిన కూతలకే మాట్లాడాలి. ఏమని మేము గ్యారెంటీలు ఇవ్వబోతున్నామో చేసేసినామనో అవన్నీ చెప్పాలి. కానీ కేటీఆర్ను అరెస్ట్ అవుతావు, సిక్స్ ప్యాక్ మీకున్న ఫ్యామిలీ ప్యాక్లు మీరు తగ్గించుకోండి మొదలు, తెలంగాణ రాష్ట్రానికి పట్టిన దరిద్రాన్ని మీరు వదిలించండి. ఆ తర్వాత ఆయన సిక్స్ ప్యాక్ పెంచాలో ఏం చేయాలో ఆయనకు తెలుసు, మీరు స్పెషల్గా చెప్పాల్సిన అవసరం లేదు. నాకు కూడా అర్థం కావట్లేదు, మీకు అసలు చేతన కావడం లేదా? రక్తం కింద పైన వచ్చి జరజర ఉరుకుతలేదా? ఆ ఏమయ్యా మీరు అసలు ఈ Congress పార్టీ విచిత్రంగా తయారైంది. మీ వల్ల పావల పైసా కూడా పని లేదు. ఈరోజు మీ వల్ల తెలంగాణ రాష్ట్రానికి పావల పైసలు కూడా ఒరిగింది లేదు ఇప్పటి వరకు ఏ ఒక్క వ్యవహారాల్లో కూడా. ఏం లాభం మీతోటి తెలంగాణ రాష్ట్రానికి? ఏం లబ్ధి చేశారు తెలంగాణ రాష్ట్రానికి? అన్ని దోచుకోవడం దాచుకోవడం తప్ప మీరు చేసింది ఏముంది? ఏమైనా ఉందా? గదే కేటీఆర్ kcr లేకుంటే ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కూర్చున్న నూట పంతొమ్మిది నియోజకవర్గాల యాడ్ నుంచి వచ్చినాయి. చక్కగా పరిపాలించుకొని kcr మాకొద్దు, Congress మాకు కావాలని ఓటేసి గెలిపిస్తే ఈరోజు కేసీఆర్ని అరెస్ట్ చేస్తాం, కేటీఆర్ మీ వీపులు మాత్రం పగులుతాయి. ఇది నా తరపున మాట కాదు, ప్రజల తరపున మాటల. ప్రజలు మామూలు కోపం మీద లేరు, పిచ్చి కోపం మీద ఉన్నారు. అరే అంతో కొంత మనం కష్టం చేయాలన్నా కూడా గిట్టుబాటు రేట్ అనేది ఒక డిమాండ్ ఉండాలి కదా, దానికోసం ప్రయత్నాలు చేయాల్సింది ఏం లేదు. వీళ్ళ కథలు వీళ్ళదే, అందుకనే వీళ్ళ వీపులు పగుడు మాత్రం ఇక దాన్ని ఎవ్వడు ఆపలేడు.